Welcome to our channel. ఈ రాశి వారికి ఈ రోజు నుంచి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం కారణంగా అన్ని రాశుల జీవితంపైన ప్రభావం పడుతుంది. కర్కాటక రాశిలో ఈ రోజున బుధుడు ప్రత్యక్ష సంచారం చేస్తాడు. కర్కాటక రాశిలో బుధ సంచారం కారణంగా కొన్ని రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. మరికొన్ని రాశి వారికి ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈరోజు మధ్యాహ్నం 12:22 కర్కాటక రాశిలో బుధుడు ప్రత్యక్ష సంచారం ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. మరి ఏ రాశిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు కర్కాటక రాశిలో బుధుడు ప్రత్యక్ష సంచారము మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. బుధుడు మేషరాశిలో మూడవ మరియు ఆరవ ఇంటిలో పాలిస్తాడు. నాలుగవ ఇంటికి కూడా బుధుడు సంచారం చేస్తాడు. మేషరాశి వారికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆస్తుల కొనుగోలుపై ప్రయోజనాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక భద్రత కలుగుతుంది. శక్తివంతమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మిథున రాశి వారికి యొక్క ప్రత్యక్ష సంచారం, బుధుడు సంచారం అన్ని ప్రయోజనాలు ఇస్తుంది. బుధుడు మిథున రాశిలో ఉన్న గృహానికి మరియు నాలుగు ఇంటికి అధిపతి. బుధుడు మిథున రాశిలో రెండు ఇంట్లో ప్రత్యక్ష భాగంలో ఉండటం వల్ల ఈ సమయంలో ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. విద్యార్థులు సానుకూలంగా ఉంటారు. ఉద్యోగాలు మంచి ప్రయత్నాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. కన్యారాశి వారికి బుధుడు ప్రత్యక్ష సంచారం శుభాలు ఇస్తుంది. కన్యారాశి వారికి పదవింటి లగ్న గృహానికి అధిపతి అయిన బుధుడు పదకొండింట్లో అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. బుధ గ్రహం ప్రత్యక్ష సంచారం వల్ల కన్యారాశి వారి కెరీర్ బాగుంటుంది. ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. తులారాశి వారికి బుధుడు ప్రత్యక్ష సంచారం అనుకూల ఫలితాలు ఇస్తుంది. తులారాశిలో బుధుడు 12వ స్థానంలో మరియు 9 ఇంటికి అధిపతిగా ఉంటాడు. ప్రస్తుత బుధుడు 10 ఇంట్లో ప్రత్యక్ష సంచారం చేయబోతుంది. దీని ఫలితంగా తులారాశి వారికి వర్తక వ్యాపారంలో కలిసి వస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కెరీర్లో పదోన్నతులు పెరుగుతాయి. ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.